Hello listeners and readers, welcome back to uhalu usulu stories అబ్బా. ఈరోజు మన ఛానల్ కోసం నేను కంటిన్యూటీ చేస్తున్న story ప్రియసఖి పార్ట్ 40 అబ్బా. ఈ కథలోని ముందు భాగాలు చూడని వాళ్ళ కోసం కామెంట్స్లో లింక్స్ ఇచ్చానబ్బా. అలాగే ఛానల్లో అన్ని కథలకు ప్లేలిస్టులు కూడా ఉన్నాయబ్బా. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ కథ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కథ ఎలా ఉందో ఓ బుల్లి కామెంట్ రాయండి అబ్బా. మరి మనం ఈరోజు కథలోకి వెళ్ళిపోదామా? కమల్ని పెళ్లికి పిలవడానికి వచ్చి తను అనుకున్న విధంగానే హారికతో నిజం చెప్పేస్తుంది. అది విన్న హారికకు గుండెల్లో భారంగా అనిపించి బాధతో ఏడుస్తూ అలాగే పడిపోతుంది. దాంతో ఆమెను ఇంట్లో డాక్టర్స్ పరీక్షించినా కూడా ఎలాంటి ప్రయోజనం లేకపోవడంతో ప్రణీత్ వెంటనే హాస్పిటల్కి తీసుకుని పోతాడు. అదే విషయాన్ని కమల్ని గంగాధర్కి ఫోన్ చేసి తెలియజేస్తుంది. అయితే ఇంకోవైపు గోవాలో ఎంజాయ్ చేస్తూ గ్యాంబ్లింగ్ ఆడడానికి వెళ్ళిన సుభాష్ ఆ గేమ్లో 2 లక్షలను గెలుచుకోవడంతో అది గెలుచుకుంది ఒక తెలుగువాడని తెలుసుకున్న వర్షిత్ గెలిచింది ఇతనేనా అంటూ తన దగ్గర ఉన్న సుభాష్ ఫోటోని అక్కడ వారికి చూపించి అడగ్గా అతను కాదు అంటూ సుభాష్ మనీ తీసుకునేటప్పుడు అక్కడ కొందరు తీసిన ఫొటోస్ని వర్షిత్కి చూపించడంతో వర్షిత్ మొదట ఆ ఫోటోని చూసినా సరే అతనికి ఎలాంటి అనుమానం రాలేదు. కానీ అతని దగ్గరున్న ఫొటోస్ని ఆ ఫోటోతో కంపేర్ చేస్తూ చూస్తూ ఉండగా సుభాష్ గుండు చేయించుకున్నా సరే అతనికి గొంతు భాగంలో శ్రావణిని యాక్సిడెంట్ చేసి పైకి పంపించేటప్పుడు యాక్సిడెంట్ కారణంగా ఏర్పడిన మచ్చ అలాగే ఉండిపోయింది. ఆ మచ్చ వర్షిత్ ఫోటోలో కూడా ఉండడంతో వెంటనే సుభాష్ ప్రస్తుత ఫోటోని వర్షిత్ వారి దగ్గర నుంచి తన ఫోన్కి షేర్ చేసుకొని ఆ వ్యక్తి ఎక్కడ ఉన్నాడు అంటూ అడగ్గా వారు తమకు తెలియదు అంటూ చెప్పడంతోనే మళ్ళీ సుభాష్ ఉన్న ఫోటోని తీసుకుని వెతుకులాట ప్రారంభించాడు వర్షిత్. కాకపోతే ఈసారి అతను బైక్ అండ్ కార్ రేసింగ్ జరిగే ప్రాంతాలలో వెతకడానికి వెళ్ళిపోయాడు. అయితే సుభాష్ గంగాధర్ వాళ్లకు అదే సమయంలో ఫోన్ చేసి అతని తల్లిదండ్రులను పోలీస్ కస్టడీ నుండి బెయిల్ ఇచ్చి విడిపించమని, ఒకవేళ అలా చేయకపోతే అతను ప్రణీత్తో జరిగిన నిజాలన్నీ చెప్పేస్తాను అంటూ పోలీసుల దగ్గరికి వెళ్ళి లొంగిపోతాను అంటూ, అతను అలా చేస్తే పావని ఇంకెప్పుడూ జైలు నుంచి బయటికి రాదు అంటూ బెదిరించడంతో గంగాధర్ అతని మాటలు విని సరే అంటూ చెప్పి ఫోన్ పెట్టేసి ప్రస్తుతం సుభాష్ వాడుతున్న ఫోన్ నెంబర్ని పవన్కి పంపించేసి త్వరగా అతని పనిని ముగించమనడంతో పవన్ ఆ నెంబర్ ఆధారంగా సుభాష్ ఒక హోటల్లో స్టే చేస్తున్నాడని కనిపెట్టి అక్కడికి వెళ్ళగా అతను లేకపోవడంతో సుభాష్ ఫోటో వారికి చూపిస్తూ ఏ గదిలో ఉన్నాడో అంటూ అడగ్గా అలాంటి వ్యక్తి ఎవరూ అక్కడ లేడు అంటూ చెప్పడంతో ఫోన్ నెంబర్ని చెప్పి ఎంక్వైరీని మొదలుపెట్టగా వారు ప్రస్తుతం ఆ నెంబర్ వాడుతున్న వ్యక్తి ఉన్న రూమ్ నెంబర్ని చెప్పడంతో కొంచెం అనుమానపడిన పవన్ అతని దగ్గర ఉన్న ఫోటోని ఆ రూమ్లో స్టే చేస్తున్న వ్యక్తి సీసీటీవీ ఫుటేజ్తో పోల్చి చూడగా అది సుభాష్ అని తెలుసుకుని అతను ప్రస్తుతం ఆ హోటల్లోనే ఉన్నాడా అంటూ వారిని అడగడంతో వారు తెలియదు అనగా పవన్ తన మనుషులలో ఇద్దరిని అక్కడ ఉంచి అతను కూడా రేసింగ్ ట్రాక్ వైపు వెళ్ళాడు సుభాష్ని వెతుక్కుంటూ. ఇంకోవైపు కమల్ని హారిక ఎందుకు అలా అయిపోయింది అంటూ ప్రణీత్ కోపంగా గట్టిగా ప్రశ్నించడంతో ఆమె భయపడుతూ మొదట ఎలాంటి సమాధానం చెప్పకపోవడంతో ప్రియ ఇంట్లో ఆమె ఏదైతే సమాధానం చెప్పిందో ప్రణీత్కి అదే విషయం చెబుతూ గుర్తు చేయడంతోనే ప్రణీత్ కమల్ని చెంప పగలగొడుతూ ఆమె గొంతును పట్టుకుని వత్తుతూ, అసలు నువ్వు మనిషివేనా? ఎందుకు ఇలా తయారయ్యావు? నీకు తను ఎలాంటి ద్రోహం చేసింది? ఎందుకు నువ్వు ఇలా తన మీద ఇంత పగపట్టావు? కనీసం నీకు ఒక ఆడదానికి ఉండవలసిన లక్షణాలలో 2% ఉన్నా కూడా నువ్వెప్పటికీ ఇలాంటి పనిని చేసేదానివే కాదు అంటూ ఆమెను ఇంకా గట్టిగా పట్టుకుంటూ ఉండగా కమల్ని తల్లి భయంగా అతని చేతి నుండి ఆమెను వదిలించడానికి చూస్తూ ఉంటే ప్రణీత్ ఆమె వైపు కూడా కోపంగా చూస్తూ, చూడండి, అసలు మీ కూతురు ఇలా తయారవడానికి కారణమే మీరు. ఇప్పుడు నా హారిక ఎందుకు ఇలా అవ్వవలసిన పరిస్థితి వచ్చిందో, అసలు లోపల తనతో ఇది ఏం మాట్లాడిందో చెప్పకపోతే నీ కూతుర్కి నా చేతిలో ఈరోజు చావు తప్పదు అంటుంటే ఆమె భయంతో వణికిపోతూ అదే భయంతో కూతురి దగ్గరికి వెళ్ళి, ఏం చేశావో చెప్పవే, ఎందుకు హారిక అలా అయిపోయింది, నిజం చెప్పవే, లేకపోతే చచ్చిపోతావే అంటూ బ్రతిమలాడుతూ ఉంటే గంగాధర్ మాత్రం కూతురు చేసిన పనిని చూస్తూ ఆమె ఇంకా మారదు అనుకుంటూ అసలు ఏం చేస్తే తన కూతురులో మార్పు వస్తుందో తెలియక తన చెల్లి ముందు తిరగలేని స్థితికి దిగజారిపోతూ సిగ్గుతో అతను తన తలను దించుకుని గుండె పగిలిన మనిషిలా ఉండిపోతే ప్రణీత్ కోపంలో కానీ అతని చేతి పట్టులో కానీ ఎలాంటి మార్పు లేకపోవడంతో కమల్నికి ఉంటున్న కొద్దీ ఊపిరి తీసుకోవడం కూడా కష్టమైపోతుంది. ప్రణీత్ కోపంలో నిజంగానే తనను ఎక్కడ చంపుతాడోనని భయం మొదలైంది ఆమె మనసులో. దాంతో ఆమె ఎలా అయినా సరే బ్రతకాలి అన్న ఆశతో కొంచెం ఊపిరిని కూడగట్టుకుంటూ బెదురుతున్న గొంతుతో నేను చెబుతా అంటూ అనడంతో ప్రణీత్ ఆమె గొంతు మీద నుంచి చేతిని తీసి, నిజం చెప్పు, లేకపోతే నీకు పెళ్ళి కాదు జరిగేది, నా చేతిలో దినం అనడంతో కమల్ని కష్టంగా ఊపిరి తీసుకుంటూ గదిలో వాళ్ళిద్దరి మధ్య అప్పటి వరకు జరిగింది మొత్తం చెప్పేసింది. అయితే అదంతా విన్న లక్ష్మి ఆమెను చెంపలు చెంపలు పగలగొడుతూ, అసలు ఏం మనిషివే నువ్వు, ఎందుకు పుట్టావే ఈ భూమి మీద, నా బిడ్డను ఏడిపించడానికి మాత్రమే ఆ దేవుడు నీకు ఈ భూమి మీద జన్మనిచ్చాడో ఏంటో అంటూ ఆమె కూతురు పరిస్థితికి ఏడుస్తూ ఉంటే గురునాథ్ కూతుర్ని చూస్తూ ఆమె వారితో చెప్పింది మొత్తం వినడంతోనే కోపంతో ఆమె దగ్గరికి వచ్చి ఆమె రెండు చెంపలను వాయించి పెడుతూ, చూడు, ఈ క్షణం నుంచి ఇక నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు. నువ్వు నా కూతురువే కాదు. నువ్వు మారతావనుకోవడం నా మూర్ఖత్వమే. ఇలాంటి కూతురు నాకు అసలు అవసరమే లేదు అంటుంటే ఆమె తల్లి కూడా, ఎందుకు కమల్ని ఇలా చేశావు, ఇప్పుడు చూడవే అంతా అయిపోయిందే. ఈ పెళ్ళి కొంచెం జరిగితే నీ జీవితం ఏంటో నువ్వు జీవిస్తావులే అనుకున్నానే, మరి ఎందుకే ఇప్పుడు చేతులారా నీ జీవితాన్ని నాశనం చేసుకుని నీ ప్రాణం మీదకు తెచ్చుకున్నావు, నీ బ్రతుకును నువ్వే నాశనం చేసుకున్నావే. చెప్పవే చెప్పు, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకున్నానని చెప్పు. మీ నాన్నకు సారీ చెప్పవే, మీ అత్తకు ఇంకా ఆ ప్రణీత్కి కూడా సారీ చెప్పు, ఇంకెప్పుడు కూడా ఇలాంటి పాడు పనులను చేయనని చెప్పు, వాళ్ళ కాళ్ళు పట్టుకోవే అంటూ ఆమెను కొడుతూ, అది తెలిసి తెలియక చేసిందండి, దయచేసి దాన్ని క్షమించండి అంటూ భర్తతో, వదిన అది కూడా నీ కూతురు లాంటిదే కదా వదిన, దయచేసి దాన్ని క్షమించండి వదిన, దయచేసి ప్రణీత్కి కొంచెం దాని మీద జాలి చూపించమని చెప్పండి వదిన అంటూ లక్ష్మిని ప్రాధేయపడుతూ ఉంటే లక్ష్మి రామ్రాజ్ మాత్రం వారిని పట్టించుకోకుండా లోపల గదిలో ప్రాణాల కోసం పోరాడుతున్న కూతుర్ని చూస్తూ కొయ్యలా నిలబడిపోయారు. అయితే కమల్ని మాత్రం మనసులో, ఇప్పుడు మీరు ఈ నిజం నా నుంచి అయితే తెలుసుకోగలిగారేమో, కానీ అది తెలుసుకున్న మీరు ఇప్పుడు అసలు ఏమీ చేయలేరు. కానీ నేను మీరు నన్ను కొట్టిన ప్రతి దెబ్బకు బదులు తీసుకోగలను. ఎందుకంటే అది కోలుకున్నాక మీరు దాన్ని కన్విన్స్ చేసుకోవచ్చేమో అనుకుంటున్నారు, కానీ అది మీ కలే. అది ఎప్పటికీ ఈ హాస్పిటల్ నుంచి బయటికి పోదు. అది ఇప్పుడు హాస్పిటల్ బెడ్ నుంచి డైరెక్ట్గా శ్మశానానికే పోతుంది. అప్పుడు మీరు దాని శవం మీద పడి ఏడ్చినప్పుడు ఇప్పుడు నేను మీ వల్ల అనుభవించిన బాధను మర్చిపోతానే అనుకుంటూ మనసులో సంబరపడిపోతూ ఉంటే, గురునాథ్ కూతురు ఇక అక్కడ ఉండడం ఇష్టం లేక కమల్ని రెక్క పట్టుకుని హాస్పిటల్ నుండి బయటికి తీసుకుపోయి వదులుతూ, చూడు ఇక నా కూతురు నాకు లేనట్లే, నువ్వు నీ పెళ్ళిని మర్చిపో, నీ తండ్రిని మర్చిపో, నీ ఇంటిని మర్చిపో, నీ బ్రతుకేదే నువ్వు బ్రతుకు, ఇక మా జోలికి రాకు అంటూ ఉంటే ఇంతలోనే అక్కడికి భార్య వచ్చి అతన్ని ఆపుతూ ఉంటే అది చూసిన గురునాథ్ అదే కోపంతో, చూడవే నీకది కావాలి అనుకుంటే దానితో పాటే నువ్వు కూడా ఇక్కడి నుంచే ఎటైనా వెళ్ళిపో, లేదు నేను కావాలి అనుకుంటే నాతో పాటే ఉండు, ఏం నిర్ణయించుకుంటావో ఎలాంటి నిర్ణయం తీసుకుంటావో ఇక నీ ఇష్టం అంటూ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అయితే కమల్ని మాత్రం తండ్రి చేసిన పనికి అతన్ని మనసులోనే విపరీతంగా తిట్టుకుంటూ, ఓ పిచ్చి నాన్న, నువ్వు నన్ను ఎవరి కోసమైతే దూరం చేసుకుంటున్నావో వాళ్ళెవ్వరూ నీకు లేకుండా పోతారు. ఇప్పుడు చివరికి నీకు నేనే దిక్కవుతా, అప్పుడు నువ్వే నా కాళ్ళ దగ్గరకు వస్తావు అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇంకోవైపు డాక్టర్ హారిక పరిస్థితిని చూసి ఆమెకు సరైన ట్రీట్మెంట్ను అందిస్తూ బయటికి వచ్చి బాధగా ఉన్న ప్రణీత్ని చూస్తూ, అసలు ఏంటిది ప్రణీత్, ప్రణీత్ ఆమెను ఇంకొక 20 రోజులు జాగ్రత్తగా చూసుకుని ఉంటే బాగుండేదేమో, ఆమె మందులు ఆపేసి కేవలం ఒక 10 రోజులే కదా అవుతుంది. ఇంతలోనే ఎందుకు ఆమెకు మీరు ఎంత ఒత్తిడిని కలిగించేలా చేశారు? చూడండి ఇప్పుడు ఆమె పరిస్థితి ఎలా మారిపోయిందో. మీకు నేను మరీ మరీ చెప్పాను కదా అంటూ ప్రణీత్ గాబరాగా లోపల ఉన్న హారికను చూస్తూ, డాక్టర్ ఇప్పుడు హారిక ప్రజెంట్ పరిస్థితి ఏంటి అంటూ కంగారుగా అడుగుతూ ఉంటే డాక్టర్ 48 గంటలు గడిస్తే కానీ ఏ విషయం చెప్పలేను ప్రణీత్ అంటూ చెబుతూ, చూడు ప్రణీత్, ఇది ఈ సమయంలో ఇలా చెప్పవలసి వస్తున్నందుకు మాకు బాధగానే ఉంది, కానీ చెప్పక తప్పడం లేదు. హారిక గర్భవతి, కానీ తల్లి ఆరోగ్యాన్ని బట్టే బిడ్డ పొజిషన్ కూడా ఉంటుంది కదా. నేను చేయవలసింది మేం చేశాం, సో ఇక మిగిలిందంతా ఆ దేవుడి చేతిలోనే ఉంది అనడంతో ఆ మాటలన్నీ విన్నవారికి ఇప్పుడు సంతోషపడాలో బాధపడాలో తెలియడం లేదు. ప్రణీత్ బాధకైతే అసలు అంతే లేదు. ప్రణీత్ ఓ చిన్న పిల్లాడిలా కుర్చీలో ఒక మూలకు కూర్చొని ఎక్కి ఎక్కి ఏడుస్తూ ఉంటే అది చూసిన రామ్రాజ్ అతన్ని ఓదారుస్తూ ఉంటే లక్ష్మిని ప్రియ సముదాయిస్తూ ఉంది. ఇంకోవైపు హాస్పిటల్లో నర్స్ ద్వారా హారిక ఆరోగ్యం గురించి తెలుసుకున్న గంగాధర్ నవ్వుకుంటూ, ఇప్పుడు కదా వాడికి గుండెలు పగిలిపోయేది, ఒక ప్రాణం కోసం మనం చూస్తే ఆ దేవుడేమో మనకు రెండో ప్రాణాన్ని బోనస్గా ఇచ్చాడు అనుకుంటూ, ఇదే సమయం, సో నువ్వు హారికను ఎంత త్వరగా పైకి పంపిస్తే నీకంత మంచిది అంటూ చెప్పి ఫోన్ పెట్టేసి అదంతా చూస్తున్న భార్య వైపు చూడగా భార్య మాత్రం, ఇక్కడ పరిస్థితి ఓకేనండి, మరి ఆ సుభాష్ సంగతేంటి అంటూ అతన్ని గుర్తు చేయగా దాంతో గంగాధర్ వెంటనే పవన్కి ఫోన్ చేశాడు. పవన్ ఫోన్ తీయడంతోనే సుభాష్ మారువేషంలో తిరుగుతున్నాడు అంటూ అతను ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడున్నాడో తెలిసింది అంటూ మేము అక్కడికే బయలుదేరుతున్నామంటూ వాడు రేస్ ట్రాక్లోకి వెళ్ళిపోయాడు కాబట్టి ఆ ట్రాక్లోనే వాడి ప్రాణాలు పోయే విధంగా ప్లాన్ చేస్తాను అంటూ చెప్పి ఫోన్ పెట్టేయడంతో ఆ ముసలివారి ప్రాణాలకు ఎంతో సంతోషంగా అనిపించింది ఆ మాటలు. అయితే ఇంతలోనే వాణి ఇంటి దగ్గర నుండి ఆమె గుడికి బయలుదేరింది అంటూ ఆమె వెంట హనీ కూడా ఉంది అంటూ వాణి ఇంటి ముందు నిఘా పెట్టిన మనుషులు గంగాధర్కి ఫోన్ చేసి చెప్పగా అదంతా విన్న గంగాధర్ కుదిరితే ఇద్దరిని లేకపోతే ఎవరైనా ఒకరిని ప్రాణాలతో కిడ్నాప్ చేయండ్రా అని చెప్పడంతో ఆ మనుషులు సరే అంటూ ఫోన్ పెట్టేసి వాణి వెళ్తున్న కార్నే ఫాలో అవుతూ ఉన్నారు. వర్షిత్ సుభాష్ రేస్కి వెళ్ళిపోయాడు అని తెలిసి అక్కడికి వెళ్ళి అతని కోసం వెతుకుతూ ఉంటే అప్పటికే రేస్ మొదలైపోయింది. అయితే అప్పటికే పవన్ వాళ్ళు అక్కడికి చేరిపోయి సుభాష్ నడుపుతున్న బండికి బ్రేకులు తీసేశారు. ఇంకోవైపు రిమాండ్లో ఉన్న పావనిని ఆ స్టేషన్ సీఏ విచారిస్తూ ఉంటే అప్పుడే అతనికి ప్రణీత్ శ్రావణి తల్లిదండ్రుల చావుల ఇన్వెస్టిగేషన్ కోసం ఏర్పాటు చేసిన పోలీస్ ఫోన్ చేసి కొన్ని విషయాలను చెప్పి అతనికి ఆధారాలను వాట్సాప్ ద్వారా పంపించాడు. అయితే వాటిని ఆ స్టేషన్ సీఏ క్షుణ్ణంగా గమనించి అతను వెంటనే వాటిని ప్రణీత్కి ఫోన్ చేసి విషయం చెప్పి పంపించేశాడు. ఏమండోయ్, మరి ఇప్పుడు గంగాధర్ తను అనుకున్నట్లుగానే హారికను తన బిడ్డను పైకి పంపించేయగలడా? వాణిని కిడ్నాప్ చేయగలడా? బ్రేకులు తీసేసిన బండిని నడుపుతున్న సుభాష్ బ్రతుకుతాడా? వర్షిత్ అతన్ని బ్రతికించగలడా? అసలు పోలీస్ ఇన్వెస్టిగేషన్లో ఎలాంటి ఆధారాలు దొరికాయి? వాటి వల్ల పావనికి ఎలాంటి శిక్ష అయినా విధించబడుతుందా? ఇప్పుడు ప్రణీత్ ఎలాంటి నిర్ణయాలను తీసుకోబోతున్నాడు? ఈ ప్రశ్నల సమాధానం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. కథా కథనం ఎలా ఉందో ఓ బుల్లి కామెంట్ చేసి చెప్పండి అబ్బా కొంచెం.